నమస్తే, welcome to dot news. నేను మాణిక్. తెలుగుదేశం సీనియర్లకు పాట్లు తప్పడం లేదా? తొలి జాబితాలో చోటు దక్కిన వారందరూ అధినేత చుట్టూ ప్రదక్షిణలు చేసినా ఫలితం ఉండటం లేదా? ఫస్ట్ లిస్ట్ తర్వాత తనను కలిసిన నేతలకు చంద్రబాబు షాక్ ఇస్తున్నారా, బుజ్జగిస్తున్నారా? ఇప్పుడు అదే చర్చ సాగుతోంది. కొందరు సీనియర్లు అసంతృప్తి బాట పడుతున్నారు, మిగతా అభ్యర్థులకు సపోర్ట్ చేసేది లేదంటున్నారు. తెలుగుదేశంలో సీనియర్లను బుజ్జగించే పని కొనసాగుతోంది. తొంభై నాలుగు మందితో తెలుగుదేశం మొదటి జాబితా వెల్లడి కాగా ఐదుగురితో జనసేన లిస్టు ప్రకటించారు. అయితే ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు జనసేనకు కేటాయించినట్లు వెల్లడి కావడంతో ఆయా స్థానాలలో తెలుగుదేశం సీనియర్లు అంతా తమ భవిష్యత్తు ఏంటని పార్టీ అధినేతను కలుస్తున్నారు. అయితే తొలి జాబితాలో పేరు దక్కని సీనియర్ నేతలను తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బుజ్జగిస్తున్నారు. ఉండవల్లిలోని చంద్రబాబు నాయుడు నివాసానికి ఆయా నేతలు క్యూకట్టగా పలువురు సీనియర్లు అధినేతను కలిశారు. అధినేత చంద్రబాబును ఆలపాటి రాజా, పీలా గోవింద్, దేవినేని ఉమా, బొడ్డు వెంకటరమణ చౌదరి, గంటా శ్రీనివాసరావు, గండి బాబ్జీ, అయ్యన్న పాత్రుడు, ముక్కా రూపానందరెడ్డి తదితరులు కలిసి విడివిడిగా చర్చలు జరిపారు. వీరిలో కొందరికి అధినేత నుంచి తగిన హామీ రాగా మరికొందరికి చంద్రబాబు సీటు లేదని స్పష్టతనిచ్చినట్టు తెలుస్తోంది. దాంతో వారంతా తమ భవిష్యత్తుపై ఆలోచిస్తూ అధినేత తీరును తప్పుబడుతున్నారు. తమకు సీటు ఇవ్వకుంటే భవిష్యత్ గ్యారంటీ ఏమి ఇస్తారని నిలదీసినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే గంటాను చీపురుపల్లి నుంచి పోటీకి సిద్ధంగా ఉండాలని చంద్రబాబు ఆదేశించారు. అయితే భీమిలి టికెట్ను గంటా కోరినట్లు తెలుస్తోంది. అయితే ప్రత్యామ్నాయంగా మాడుగుల, చోడవరం సెగ్మెంట్లలోనూ గంటా పేరును చంద్రబాబు పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. సీనియర్లకు టికెట్ను ఎందుకు ఇవ్వలేకపోతున్నామన్న విషయాన్ని నేతలకు చంద్రబాబు తేల్చి చెప్పారు. కొంతమంది సీనియర్లను నియోజకవర్గాన్ని ఎందుకు మార్చాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నది వివరించారు. పొత్తుల్లో భాగంగా కొన్ని చోట్ల సీనియర్లు త్యాగాలు చేయక తప్పదని చంద్రబాబు నేతలకు తెగేసి చెప్పేశారు. దీంతో వారంతా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఇక తొలి జాబితాలో దేవినేని ఉమా పేరు లేకపోవడంపై కృష్ణా జిల్లా వ్యాప్తంగా టీడీపీ నేతల్లో ప్రధానమైన చర్చ జరుగుతోంది. స్థానిక వైసీపీ ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ త్వరలో టీడీపీలో చేరుతారంటూ విస్తృత ప్రచారం జరుగుతోంది. కృష్ణప్రసాద్ కూడా మైలవరం సీటు ఆశించడంతో ఉమా సీటుపై ఉత్కంఠ నెలకొంది. మైలవరం లేదా పెనమలూరు నియోజకవర్గంలో దేవినేనికి ఏదో ఒకటి ఇస్తారంటూ జిల్లా వ్యాప్తంగా ప్రచారం జరుగుతోంది. అయితే చంద్రబాబుతో భేటీ అనంతరం దేవినేని ఉమా స్పందించిన తీరు అనుమానాలకు దారితీస్తోంది. చంద్రబాబు నిర్ణయం శిరోధార్యమంటూనే మీకో దండం అన్నట్లు వెళ్లిపోయారు. మరోపక్క అధినేతతో భేటీ తర్వాత ఆలపాటి రాజా, బొడ్డు వెంకటరమణ చౌదరి అసంతృప్తిగా వెళ్లిపోయారు. ఆలపాటి రాజాకు సముచిత న్యాయం జరుగుతుందని చంద్రబాబు నుంచి హామీ అయితే వచ్చిందంటున్నారు. ఇక రాజమండ్రి ఎంపీ సీటును బీజేపీ అడగకుండా ఉంటే అక్కడ బొడ్డు పేరును పరిశీలిస్తామని చంద్రబాబు తెలిపారు. మరోపక్క అనకాపల్లి సీటును జనసేనకు కేటాయించడంపై తీవ్ర అసంతృప్తితో ఉన్న పీలా గోవింద్ను అయ్యన్న పాత్రుడు వెంటబెట్టుకుని చంద్రబాబు ఇంటికి తీసుకుని వచ్చారు. అయినా భేటీ అనంతరం పీలా అసంతృప్తిగానే వెళ్లిపోయారు. ఇక విశాఖ సౌత్ నుంచి గండి బాబ్జీకి లైన్ క్లియర్ అయినట్లు తెలుస్తోంది. మరోవైపు తొలి జాబితాలో సీటు లభించని మక్కా రూపానందరెడ్డి కూడా చంద్రబాబుతో భేటీ అయి తనకు రాజంపేట సీటును కేటాయించాలని కోరారు. ఇలా సీటు రాని సీనియర్లందరూ పార్టీ అధినేతతో భేటీ అయినా కొందరికే హామీ లభించిందని చెబుతున్నారు. కొందరికి సీటు విషయం మర్చిపోవాలని, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తగిన అవకాశం ఇస్తానని చంద్రబాబు తేల్చి చెప్పారు. ఏది ఏమైనా తొలి జాబితా విడుదల తర్వాత టీడీపీ సీనియర్లలో తీవ్ర అసంతృప్తి మాత్రం కొనసాగుతోంది. దీని ప్రభావం ఎటు దారితీస్తుందన్న ఆలోచన టీడీపీ అధిష్టానం పెద్దలను వణికిస్తోంది.
Please subscribe dot news.